పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిన్నటి వరకు కోర్టులో వాదోపవాదనలు వినిపించడం జరిగింది. గ్రూప్ వన్ మెయిన్స్ జరుగుద్దా జరగదా, జడ్జిమెంట్ ఏమొస్తుంది అనేటటువంటి సందిగ్ధంలో అందరు ఉన్నారు. ఇప్పుడు జరిగినటువంటి రాజకీయ పరిణామాలైనా కోర్టులో జరిగినటువంటి వాదోపవాదనలైనా విన్న తర్వాత ఎవరికైనా ఖచ్చితంగా వచ్చేటటువంటిది ఆన్సర్ ఏంటిదంటే, వాళ్ళ మెదడులో తొలిచేది ఏంటంటే ఖచ్చితంగా జడ్జిమెంటు పద్నాలుగో తారీఖు రిజర్వ్ చేసినటువంటి జడ్జిమెంటు పిటిషనర్స్ ఏదైతే అనుకుంటున్నారో ఒక స్టే రావాలని, ఒక పిటిషనర్సే కాదు, పిటిషనర్స్ వీళ్ళు tgpsc చెప్పినట్టు నలుగురు ఉన్నా కానీ పిటిషనర్స్ ఈ నలుగురు అనేటటువంటి వాళ్ళు క్యారీ చేస్తున్నటువంటి భావోద్వేగం ఏంటంటే, ఇవాళ ముప్పై వేల మంది ముప్పై వేల పైచిలుకు రాస్తున్నటువంటి గ్రూప్ వన్ మెయిన్స్ అభ్యర్థుల యొక్క మానసిక సంఘర్షణను కోర్టుకు తీసుకెళ్ళినటువంటి వాళ్ళు ఈ గ్రూప్ వన్ ఇప్పుడు మెయిన్స్ రాస్తే మళ్ళీ రాయాల్సి వస్తుందని అందరూ సంఘర్షణకు గురవుతున్నారు. కానీ ఇప్పుడు దానికి తెరబడింది. మెయిన్స్ టూ పాయింట్ ఓ అనేది ఉండబోదు, ఖచ్చితంగా ఇవన్నీ తెగినాకనే ఉండబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ అక్టోబర్ పద్నాలుగు నాడు ఇది అయితే ఏదైతే రిజర్వ్ చేసిన జడ్జిమెంట్ ఉందో అది అభ్యర్థులకు అనుగుణంగానే వస్తుంది. ఇది వందకు వంద శాతం. ఎందుకు రాబోతుందంటే రాంగ్ క్వశ్చన్స్ అనేది ప్రూవ్ చేయబడింది. ఇక దాన్ని ఏ విధంగా వక్రీకరించినా ఖచ్చితంగా సుప్రీంకోర్టు పోతారు. సుప్రీంకోర్టుకి వెళ్తే రెండు వేల పదకొండు అనేటటువంటిది మళ్ళా తెలంగాణ గడ్డ మీద ఉమ్మడి రాష్ట్రంలో జరిగినట్టు రిపీట్ కాబోతుంది ఈ చరిత్ర అనేటటువంటి, మళ్ళీ పునరావృతం కాబోతుంది అనేటటువంటిది ఇది స్పష్టం. దీన్ని ఆ రోజు వాదించినటువంటి అడ్వకేట్స్ ఈరోజు ఇద్దరు అదే అడ్వకేట్లు వాదించడం ఈ కేసును వాళ్ళు మరీ మరీ కోర్టులో ఆ జడ్జిమెంట్ను వాళ్ళు ఉల్లంఘించడం అనేది జరిగింది. కాబట్టి ఎట్టి పరిస్థితులలో ఈ రోజు ఇక మెయిన్స్కు మీరు tgpsc ముందుకు పోరని చెప్పరు. కానీ ఇక ముందున్నటువంటి ఒకటే ఒక అంశం ఏంటంటే జీవో ట్వంటీ నైన్ ఈ కీ రాంగ్ క్వశ్చన్స్ ఏదైతే నోటిఫికేషన్ వీళ్ళు రద్దు చేయడం జరిగిందో అది కంటెంప్ట్ ఆఫ్ the court. ఈ అంశాల మధ్యలో అసలు విషయము రూల్ ఆఫ్ రిజర్వేషన్ అనేటటువంటిది నలిగిపోయింది. ఇంకా అసలు విషయము ఇక్కడ ఉంది. రూల్ ఆఫ్ రిజర్వేషన్ అనేటువంటి పాటించకపోవడం అనేటటువంటిది హేయమైన చర్య, ఇది దుర్మార్గమైన చర్య. దీనికి ఖచ్చితంగా మందు పెట్టాలి అంటే ఇక ఇక్కడ నుంచి ఈ రోజు నుంచి ట్వంటీ నైన్ జీవోను పైన మనం అందరం లైమ్ లైట్లోకి తీసుకురావాలి ఆ విషయాన్ని. మళ్ళీ ఈ విషయాన్ని కోర్టులోకి బెంచ్ మీదకి వచ్చేటట్టు ప్రతిరోజు మెన్షనింగ్ చేయించాలి మార్నింగ్, దాని తర్వాత దాన్ని లిస్టింగ్ చేయిస్తుండాలి. ట్వంటీ నైన్ జీవో మీద వాదోపవాదనలు జరగాలి. ట్వంటీ నైన్ జీవో రివోక్ కావాలి, ఫిఫ్టీ ఫైవ్ జీవో రావాల్సిందే. ఫిఫ్టీ ఫైవ్ జీవో వచ్చేంత వరకు కూడా ఈ నోటిఫికేషన్ ముందుకు పోవద్దు. ఎందుకంటే కోర్టులో వాదోపవాదనలు విన్నప్పుడు వీళ్ళకి ఏ అధికారం లేకుండా నోటిఫికేషన్ రద్దు చేయడం జరిగింది.
నోటిఫికేషన్ రద్దు చేసే అధికారమే వీళ్ళకి లేనప్పుడు కొత్త నోటిఫికేషన్లో వీళ్ళు కొత్త జీవోని ఏ విధంగా తీసుకొస్తారనేటటువంటిది పెద్ద ప్రశ్న. ఈ ట్వంటీ నైన్ జీవో రావడం వెనక వీళ్ళకున్న మతలబైంది కూడా ఈ ప్రభుత్వము, ఈ టీజీపీఎస్సీ టీజీపీఎస్సీకి సంబంధం లేదు జీవో తేవడం అనేటటువంటిది ప్రభుత్వాన్ని, దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత టీజీపీఎస్సీ. ఈ ప్రభుత్వం ఖచ్చితంగా కోర్టులో దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకవైపు రాజ్యాంగ హక్కులను నేను కా అన్నిటిని కాపాడుతానని చెప్తూనే రాజ్యాంగం ఇచ్చినటువంటి రిజర్వేషన్ కాలరాస్తున్న కాంగ్రెస్ తన వైఖరి ఏందో, ద్వంద్వ వైఖరి ఏందో తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఇక ఇప్పుడు ఏదైతే కులగణన అని చెప్తున్నారో, బీసీలు మాకు రాజ్యాధికారం రావాలని చెప్తున్నారో, బీసీ నాయకులు అని చెప్తున్నారో, ఇక బీసీలు అందరూ ఏకం కావాల్సిన అవసరం ఉన్నది. ఈ బీసీలు ఈ ట్వంటీ నైన్ జీవోను భుజస్కంధాల మీద వేసుకొని పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ట్వంటీ నైన్ జీవోను తీసేంత వరకు ఈ గ్రూప్ వన్ నోటిఫికేషన్ ముందుకు పోనీయొద్దు. ఇప్పుడు మనకు ఎట్లాగో రాంగ్ క్వశ్చన్స్ మీద, మల్టిపుల్ రీజన్స్ మీద ఖచ్చితంగా కోర్టు మనకు స్టే ఇస్తుంది. స్టే ఒక్కటే కాదు, ఇంకా కోర్టు తన వైఖరి ఏం తెలియజేయబోతుందో గౌరవ హైకోర్టు తెలియజేస్తుంది. కాబట్టి అప్పటి వరకు ఇక ఇక నుంచి ఈ రోజు నుంచి ట్వంటీ నైన్ జీవోను ఎత్తేసేంత వరకు ఉద్యమం ఉధృతం చేయాల్సిన బాధ్యత ఎంతైనా అందరి మీద ఉంది. ఈ ట్వంటీ నైన్ జీవోను తొలగించడానికి కంకణ బద్దులు కావాలి. ఇక మనం అనుకున్నట్టు ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వైఖరి అయితేంది, ప్రభుత్వ వైఖరి అయితేంది, ఈ ట్వంటీ నైన్ జీవో మీద కుండ బద్దలు కొట్టినట్టు తెలియజేసేందుకు మనం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఎప్పుడు ఏర్పాటు చేసుకోవాలి. అన్ని కుల సంఘ నాయకులతోటి, అభ్యర్థులతోటి మనం ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. దాని గురించి కూడా కార్యాచరణను ఈ రెండు రోజులలో మనం తెలియజేసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు కూడా దీనికి సహకరించాలి. సహకరించి దీన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలని అందరినీ వేడుకోవడం జరుగుతుంది.